గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాలమూరు ముద్దుబిడ్డ ప్రజారాజ్యం ఇందిరమ్మ రాజ్యం కోసం మహాన్ విషయాలు కృషి చేస్తున్న మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మీ ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు సిఆర్ గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్ సామన్న గారికి వేదిక ఉన్న మా సహచార ఎమ్మెల్యేలకు వేదిక మీద నాయకులకు అక్కలకు చెల్లెళ్లకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు ఇక్కడికి పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు భక్తల కాంతికి సంబంధించి ఆర్ఎన్బి శాఖ ద్వారా ఎప్పటికెల్లో పెండింగ్లో ఉన్న భక్తుల నుంచి నారాయణపేట రోడ్డు వరకు నాలుగులైన రోడ్డు రెండు వందల పది కోట్ల రూపాయలతోని వారి చేతుల మీదుగా రోజు శంకుస్థాపన చేసుకొని పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టిపోతున్నాం దాంతో పాటు జూరాల డ్యామ్ని సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని నది మీద ఆర్ఎన్బి శాఖ ఆధ్వర్యంలో నూట ఇరవై రెండు కోట్లతోని ఇలా ఆర్ఎన్బి శాఖ టెండర్లు కూడా పిలిచి పది పదిహేను రోజులలో పనులు కూడా ప్రారంభించి ఆత్మకూరులో నారాయణపేట వనపర్తి గద్వాల్లోని జురియాళ్ళ ఆత్మకూరు కొత్తపల్లి మండలాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది హైదరాబాద్ నుండి మంత్రాలయం మార్టం కూర ఈ రోడ్లే కాదు మన ప్రేత ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు మీరందరూ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒక ఒకటే యాభై రెండు కిలోమీటర్ బ్రిడ్జ్తో ఇలా నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు ఇవాళ చూసిన పదిహేను అక్కడ రోడ్లు ఎక్కడ వేయలే ఇవాళ గ్రామాలకు వెళ్ళి మండల కేంద్రాలకు మండల కేంద్రాలకు వెళ్ళి జిల్లాల కేంద్రాలకు దాదాపు ఇరవై వేల కోట్లతో హ్యామ్ పద్ధతిలో టెండర్లు పిలుచుకొని ఇవాళ అన్ని కూడా డబల్ రోడ్ ఏడుస్తున్నాం ఒక ఆర్ఎన్బి శాఖ ద్వారా పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లతో ఎప్పుడు చరిత్రలో లేదు తెలంగాణ చరిత్ర కాదు భారతదేశంలో ఇలాంటి రోడ్లు ఎక్కడ లేవని ఒక రెండున్నర సంవత్సరాల్లో అందరూ కూడా అనుకునే విధంగా ఆ టెండర్ల కార్యక్రమం చేస్తున్నాం అందుకనే సోదరులారా మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం దాదాపు డెబ్బై వేల కోట్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ప్రధానమంత్రి కేంద్ర మంత్రుల్ని కలుసుకొని ఇలా హైదరాబాద్ బెంగళూరు కానీ హైదరాబాద్ విజయవాడ కానీ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు బుల్లెట్ ట్రైన్లు హైదరాబాద్ లో ఫ్యూచర్ సిటీతో పాటు ఎన్నో కార్యక్రమాలు మీరందరికీ చూస్తున్నారు మీ గ్రామాలలో ఇంద్రమ్మ ఇల్లు కడుతున్నారా రేషన్ కార్డులు వస్తున్నాయా ఇవన్నీ కూడా గత పదేళ్లలో ఉన్న ముఖ్యమంత్రి కాలంలో వచ్చినాయా గత ప్రభుత్వంలో వచ్చినాయా చెప్పాలి మీరే మరి రాలేని అలాంటి రేషన్ కార్డు ఇవ్వలేదు రేషన్ కార్డు మీద సన్నభియమియాలని కనీస ఇంగిత జ్ఞానం లేని